మన సిద్ధి విఘ్నేశ్వర స్వామి సన్యాసి బస్తీ, మధుర బస్తీ, బర్లిపిట్ ముద్దు బిడ్డైన మన పీరీల కాడ కొలువుదీరి ఇవాళ ఐదు రోజుకు చేరిన మహా అన్నదానాన్ని ఇవాళ కనుకుంట్ల పార్వతి గారి చేతి మీదుగా ఈరోజు, అలాగే కనుకుంట్ల మల్లేశ్వరి గారి చేతి మీద వార్డ్ నెంబర్ అయిన పార్వతి గారు, అలాగే అలుగోలు లక్ష్మి గారు, ముద్దం లక్ష్మి గారు, వీరి చేతుల మీదుగా ఇవాళ ఇంకా ఎన్నో కార్యక్రమం, పూజా కార్యక్రమం జరపబడ్డది. మన సన్మానిస్తున్న సరస్వతి గారు, పీక సరస్వతి గారు, అలాగే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన మన తోటి మహనీయులు పెద్ద బజార్ ధర్మేందర్ గోల్డ్ షాప్ వారు, అలాగే మిరియాల అప్పారావు గారు, అలాగే ప్రముఖ సిమెంట్ వ్యాపారవేత్త శ్రీకాంత్ గారు, ఇట్లా అలుగోలు మన రాజుగారు వీరిని సన్మానించుకోవటం జరుగుతుంది. అలాగే మన బండి మూర్తి గారు, సింగరేణి కాలరీస్ హెడ్ ఆఫీస్లో క్లర్క్గా చేస్తున్న బండి మూర్తి గారికి కూడా ఈరోజు అలుగోలు రాజుగారు సన్మాన కార్యక్రమం చేయబడినది. అలాగే పీక కృష్ణ గారు వారికి మన గోల్డ్ షాప్ ధర్మేందర్ గారికి పూలమాలతో వారికి సత్కరించడం జరిగింది. అలాగే మిరియాల అప్పారావు గారికి పూలమాల వేసి పీక కృష్ణ గారు వారిని సత్కరించడం జరిగినది. ఎంతో వైభవంగా ఈరోజు సిద్ధి విఘ్నేశ్వర స్వామి ఆలయంలో కన్నుల పండగగా జరిగింది. అలాగే పూలమాలతోటి సిమెంట్ వ్యాపారి శ్రీకాంత్ గారికి కూడా సన్మానం చేయడం జరిగినది ఎంతో. అలాగే మూర్తి గారు కూడా పూలదండేసి సన్మానం చేయడం జరిగినది. మా కౌన్సిలర్, మా సన్యాసి బస్తీ కౌన్సిలరు, అలాగే ఫ్లోర్ లీడర్ గారు అయిన కనుకుంట్ల పార్వతి, కనుకుంట్ల సీను వారికి కూడా పూలమాలతో సత్కరించుకోవటానికి వైభవంగా బస్తీ ఆడలు, మహిళలు, పెద్దలు అందరూ కూడా ఎంతో వైభవంగా ఆమెను మన చేసుకుంటే ఇష్టం లేదన్నా కానీ, ఎందుకంటే మహిళలందరూ రిక్వెస్ట్ చేసి ఆమెకు సన్మానించుకోవడం జరిగినది. కానీ కన్నుల పండగ ఈ సిద్ధి విఘ్నేశ్వర స్వామి ఎంత మహిమగల్లవారంటే ఎంతో పెద్ద మహిమగల్లవారు. ఈ యొక్క నవరాత్రి దీక్షల్లో ఈ యొక్క అన్నదాన ప్రసాదం ఐదో రోజు చేరుకొని భక్త మహాశయులు ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి ఎంతో సన్నుల పండగ ఉన్నదని వారెంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ అన్నదాన ప్రస్థానం ఎంతో కన్నుల పండగగా రోజు కూడా జరగడం ఎంతో కన్నుల పండగగా ఉన్నది మనకు. కనుకుంట్ల పార్వతి గారు, అలాగే ఈ ఉన్న అతిథులందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమానికి పాల్గొని ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామికి ఎంతో భక్తి శ్రద్ధలతోటి వారి యొక్క పూజా కార్యక్రమాలను ఎంతో ఘనంగా ఆ యొక్క సిద్ధి విఘ్నేశ్వర, బుద్ధి విఘ్నేశ్వర, పార్వతి ముద్దుబాల, శంభుకుమార, ఆ ముక్కోటి దేవతల అధిపతి అయిన ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామికి అక్షంతలు వేసి ఆశీర్వాదాలు తీసుకోవడానికి, అలాగే ఆరతి కర్పూరం కూడా వెలిగించి ఆరతి తీసుకొని కొబ్బరికాయలతోటి ఘనంగా ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామికి ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమాలను ప్రారంభించి వారు ఎంతో వైభవంగా చాలా కన్నుల పండగగా ఈరోజు కార్యక్రమం జరపబడుతుంది. అలాగే తదనంతరం ఈ యొక్క కార్యక్రమంలో అన్నప్రసాదం, అన్నదాన కార్యక్రమాన్ని దాన్ని మనము ఈ యొక్క ప్రజలందరికీ కూడా ఈ యొక్క ప్రసాదాన్ని పెట్టేందుకు ఎంతో సిద్ధంగా అందరూ కూడా ఎంతో అంటే ఎంత ఉత్సాహం అన్నట్టు, అంటే వారు ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లున్నా, ఎంత ఉన్నా కానీ పుణ్యం చేసుకోవాలి. 10 మందికి అన్నదాన కార్యక్రమము ఈ నవరాత్రుల్లో చేస్తే ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామి మోక్ష కటాక్షం కలుగుతుంది. వారి వారి పిల్లలకు, పెట్టిన వారికి, సేవ చేసుకున్న వారికి, ఈ యొక్క ఈ వంట చేసే వారికి కానివ్వండి, వాటర్ కాన్ నుండి ప్రతి ఒక్కళ్ళు ఇస్తరాకులు తీసే కాని వరకు కానీ ఎంత వైభవంగా ఉంటుందంటే వారికి ఈ యొక్క సేవా కమిటీ కూరగాయలు కోయడం కానివ్వండి, గిన్నెలు కడగడం కానివ్వండి, ఈ సేవ చేసుకున్న వారికి ఈ యొక్క ఈ నవరాత్రుల టైంలో ఎంతో ఘనంగా ఉంటుంది. కాబట్టి కనుకుంట్ల పార్వతి గారు స్వామితోటి అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. అలాగే మన గోల్డ్ ధర్మేందర్ గారు ప్రారంభించారు. అలాగే మిరియాల అప్పారావు గారు ప్రారంభించారు. అలాగే పోతే శ్రీకాంత్ గారు ప్రారంభించారు. అలాగే అలుగోలు లక్ష్మి గారు ప్రారంభించారు. అలాగే ముద్దం లక్ష్మి గారు అన్నం ప్రారంభించారు. అలాగే పీక సరస్వతి గారు కూడా అన్నదానం వేసి ప్రారంభించారు. మల్లేశ్వరి, కనుకుంట్ల మల్లేశ్వరి బాబురావు గారి వారి సతీమణి కూడా అన్నదానం వేసి ప్రతి ఒక్కరికేసి ఈ యొక్క ప్రారంభించడం మొదలుపెట్టారు. కానీ కన్నుల పండగగా ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామి ఐదో రోజు అన్నప్రసాదాన్ని పంచడము ఎంతో కన్నుల పండగగా ఉన్నది. ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామి ఎంత కరెక్ట్గా ఎంతో మంచి ఈ యొక్క ప్రోగ్రామ్ అని ప్రతి ఒక్కరు కొనియాడడం, ఇంతటి చక్కటి అన్నప్రసారణ చేయడము కనుల పండగగా ఉంది. ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామి అందరినీ కూడా చల్లగా చూడాలి, తినేవారిని, పెట్టేవారిని, దీనికి సహకరించిన వారిని, ఈ యొక్క కార్యక్రమం చేసిన వీళ్ళందరినీ కూడా ఈ యొక్క సిద్ధి విఘ్నేశ్వర స్వామి ఈ నవరాత్రుల పండుగలో ఈ వారందరినీ కూడా చల్లగా చూసి వారందరికీ కూడా మోక్షం కల్పించి ధన కనక వాయురు ఆరోగ్య భోగ భాగ్యాలతో సుఖ శాంతులతోటి ఏ యొక్క రోగాలు లేకుండా మంచిగా మళ్ళొచ్చి సంవత్సరం దాకా ఇలా మంచిగా చూస్తే ఇంకా కనుల పండగగా ప్రతి ఒక్కరు కష్టపడాలి. ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజాననాయ నమః, గజకర్ణాయ నమః, ఏకదంతాయ నమః, పార్వతి నమ, ఓంకార రూపాయ నమ, మహాదేవాయ నమ, ముక్కోటి దేవతల అధిపతి నమ, ఓం గం గం గణపతాయ నమ, ఓం గం గం గణపతాయ నమ, ఓం మహాగణాధిపతయ నమ, సిద్ధి బుద్ధి విఘ్నేశ్వరాయ నమ, మహాగణాధిపతే నమ, ఓం మహాశక్తి రూపిణే నమ, మహాగణాధిపతియే మహాగణాధిపతియే మహాగణాధిపతియే, మూషిక వాహనాయ నమ, నాగాభరణమాయ నమ, ఓంకార రూపాయ నమ, ఓం గణేశాయ నమ. ఎన్ని మంత్రాలు చదివినా ఎన్ని చేసినా ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామి ఈ నవరాత్ర మహోత్సవాల్లో ప్రతి ఒక్క స్కూల్ పిల్లల కాని మొదలు పెడితే పెద్దోళ్ళ వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని
PK news channel.